హాయ్ హలో అండి, welcome to Panna Jewellers exclusive. ఈరోజు మీ ముందుకి సరికొత్త కలెక్షన్స్తో అయితే వచ్చేసాను అనమాట. మనం ఈరోజు చూడబోతున్న కలెక్షన్ వచ్చేసి సాత్లాడ ప్యాటర్న్స్. ఈ ప్యాటర్న్స్ వచ్చేసి ఈ మధ్య చాలా ఫేమస్ అవుతున్నాయండి. అండ్ మా స్టోర్లో వచ్చేసి లైట్ వెయిట్ కలెక్షన్లో చాలా బ్యూటిఫుల్ లుక్స్ అయితే వచ్చేసినాయి. నేను మీకు చూపించబోతున్నాను. అండ్ దీంట్లో మీకు ఏమైనా పీసెస్ నచ్చినట్టయితే అది స్క్రీన్ షాట్ తీసుకొని కింద కనిపించే నెంబర్కి స్క్రీన్ షాట్ పెట్టి దాని డీటెయిల్స్ అనేది మీరు కనుక్కోవచ్చు అనమాట. అండ్ మీ ముందుకి ఇంకొక సరికొత్త న్యూస్తో అయితే వచ్చేసాను. ఆ న్యూస్ ఏంటి అంటే మేము జూలైలో లెవెన్ ట్వెల్వ్ థర్టీన్ డేట్స్లో అయితే ఎగ్జిబిషన్ అయితే కండక్ట్ చేస్తున్నామండి Ritz Carlton బెంగళూరులో. ఈరోజు చూపించే ప్యాటర్న్స్ అన్నీ అక్కడికి వెళ్తున్నాయండి. మీకు దీంట్లో కనుక ఏమైనా నచ్చినట్టయితే అది మీరు ప్రీ బుక్ కూడా చేసుకోవచ్చు. ఎగ్జిబిషన్ ముందే ప్రీ బుక్ కూడా చేసుకోవచ్చు. ఇప్పుడైతే మనం కలెక్షన్స్ చూసేద్దాం. మనకి త్రీ త్రీ లేయర్స్లో అయితే ఇచ్చేసారండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇక్కడ వచ్చేసి మనకి త్రీ లైన్స్ వచ్చేసి semi precious semi precious pearls అయితే ఇచ్చేసారు, స్వరోస్కి పర్ల్స్. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి మొత్తం కింద రూబీ రూబీలో pink colour pink colour ruby beads అయితే ఇచ్చేసారనమాట. అండ్ మనకి ఇక్కడ చూసినట్టయితే త్రీ లైన్స్లో మనకి ఫ్లవర్ టైప్ డిజైన్ అయితే ఇచ్చేసి దాంట్లో సీజర్ స్టోన్స్ అయితే హైలైటింగ్ చేశారు. అండ్ ఇక్కడ మనకి సైడ్స్కి కూడా ఒక డ్రాప్ టైప్ ఇచ్చేసి ఒక నైస్ డిజైన్ లుక్ లుక్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఇచ్చేసారండి. దాంట్లో కూడా మనకి సీజర్ స్టోన్ ఇచ్చేసి రెడ్ పింక్ బీడ్స్ అయితే ఇచ్చేసారనమాట, రూబీ బీడ్స్. చాలా బ్యూటిఫుల్గా ఉంది. పైన చూసినట్టయితే మనకి టూ పెండెంట్స్ అయితే ఇచ్చేసారు. దాంట్లో కూడా మనకి సీజర్ స్టోన్స్ అనేది హైలైట్ చేస్తూ ఇచ్చారనమాట. అండ్ దీని వెయిట్ వచ్చేసి దీని నెట్ వెయిట్ వచ్చేసి జస్ట్ మనకి థర్టీన్ పాయింట్ నైన్ సిక్స్టీ గ్రామ్స్లోనే మనకి నెట్ ఈ హారం అయితే వచ్చేసిందండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇది వచ్చేసి యూనిసెక్స్ ప్యాటర్న్ అండి. ఎవరైనా వేసుకోవచ్చు, జెంట్స్ అండ్ గర్ల్స్ ఎవరైనా వేసుకోవచ్చు అనమాట. బాయ్స్ వచ్చేసి షెర్వానీస్, కుర్తీస్ పైన వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. అండ్ ఇప్పుడైతే మనం నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం. అండ్ ఇప్పుడు వచ్చేసి మనం ఇంకో కలెక్షన్ అయితే చూసేద్దామండి. ఇది వచ్చేసి మనకి ఫైవ్ లేయర్స్లో ఇచ్చేసారనమాట. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో, చూడడానికైతే చాలా హెవీ లుక్ ఇచ్చేస్తుంది. ఇది ఒక్కటి వేసుకున్న మనకి చాలా బ్యూటిఫుల్ లుక్ అయితే వచ్చేస్తుందండి. చూడండి మనకి ఫైవ్ లేయర్స్ అయితే ఇచ్చేసారు. పైన వచ్చేసి మనకి టూ గోల్డ్ స్ట్రిప్స్ అయితే ఇచ్చేసారండి. అండ్ మనకి ఇక్కడ చూసినట్టయితే ఫైవ్ లేయర్స్లో మనకి మ్యాంగో డిజైన్ టైప్ ఇచ్చేసి దానికి మనకి హ్యాంగింగ్ లెక్క టాంజనైట్ బీడ్స్ అయితే ఇచ్చేసారనమాట. ఇక్కడ మ్యాంగోస్లో మనకి సీజర్ స్టోన్తో హైలైటింగ్ చేస్తూ ఇచ్చారు. ఇది బీడ్స్ అన్ని సెమీ ప్రిషియస్ బీడ్స్ అండి. అండ్ ఇక్కడ మనకి లేయర్స్లో చూసినట్టయితే మనకి స్వరోస్కి పర్ల్స్ ఇచ్చారనమాట. ఇది కూడా సెమీ ప్రిషియస్ ఉంటుందండి. మా దగ్గర అన్ని సెమీ ప్రిషియస్ ఉంటాయి అనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇప్పుడు వచ్చేసి అందరూ బ్రైడల్స్ కానీ ఎవరు ఎవరైనా కానీ ఇప్పుడు ఫైవ్ పాంచ్లాడనే ప్రిఫర్ చేస్తున్నారు. ఎందుకంటే అది హెవీ లుక్ ఇచ్చేస్తుంది అండ్ కొంచెం రాయల్ లుక్ కూడా ఇస్తుంది అనేసి. దీని నెట్ వెయిట్ వచ్చేసి జస్ట్ మనకి twenty nine point five forty గ్రామ్స్లో మనకి ఈ హారం అయితే వచ్చేస్తుందండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా. అండ్ ఇప్పుడైతే మనం నెక్స్ట్ నెక్లెస్ చూసేద్దాం. ఇప్పుడు వచ్చేసి మనం ఇంకో నెక్లెస్ అయితే చూసేద్దామండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో, చాలా బాగుందండి. ఇది వచ్చేసి మనకి త్రీ లేయర్స్లో అయితే ఇచ్చేసారనమాట. అండ్ ఇక్కడ మొత్తం పైన పైన చూసినట్లయితే టూ సైడ్స్ మనకి గోల్డ్ స్ట్రిప్ అయితే ఇచ్చేసారు. అండ్ ఇక్కడ త్రీ లేయర్స్లో మనకి స్వరోస్కి పర్ల్తో అయితే ఇచ్చేసారనమాట. హ్యాంగింగ్ లెక్క వచ్చేసి మనకు ఒక డ్రాప్ టైప్ ఇచ్చేసి దాంట్లో సీజర్ స్టోన్ ఇచ్చారు. And beryl beads and Swarovski pearl కాంబినేషన్తో అయితే ఇచ్చేసారండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ మనం ఇక్కడ చూసినట్టయితే మనకి చాంద్బలి టైప్ ఇచ్చారండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. దాని మనకు ఒక ఫ్లవర్ ఇచ్చేసి దాంట్లో రెడ్ రెడ్ సీజర్ స్టోన్ ఇచ్చేసి అండ్ కింద కింద వచ్చేసి beryl beads and Swarovski pearl కాంబినేషన్తో అయితే ఇచ్చేసారు.
చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఇది ఇండో వెస్ట్రన్ టైప్ ఉందండి. అంటే పట్టు శారీస్ మీద వాటి మీద వేసినా చాలా బ్యూటిఫుల్ లుక్ అయితే ఇచ్చేస్తుంది. ఇది చాలా బాగుంది. దీని నెట్ వెయిట్ వచ్చేసి దీని నెట్ వెయిట్ వచ్చేసి జస్ట్ మనకి ఎయిటీన్ పాయింట్ త్రీ ట్వంటీ గ్రామ్స్లోనే మనకి హారం అయితే వచ్చేస్తుందండి. చూడండి, ఎంత ఎంత తక్కువ గ్రామ్స్లో అయితే ఎక్కడ దొరకదండి. మినిమం ఇది ఈ సేమ్ హారం మనం బయట చేయించుకోవాలని అని అనుకుంటే మినిమం ఫోర్ తులాస్ ఫైవ్ తులాస్ అయితే అవుతుంది ఇంత హెవీ లుక్ రానికి. ఇక్కడైతే మనకి చాలా తక్కువ గ్రామ్స్లో అయితే వచ్చేస్తుంది. అండ్ మా కలెక్షన్స్ వచ్చేసి జైపూర్ అండ్ కోల్కతా నుంచి చేస్తామండి. లైట్ వెయిట్ కలెక్షన్స్ చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇప్పుడైతే మనం నెక్స్ట్ నెక్లెస్ చూసాం. అండ్ ఇప్పుడు వచ్చేసి మనం ఇంకో హారం, బ్యూటిఫుల్ హారం చూడబోతున్నామండి. చూడండి, ఇది వచ్చేసి మనకి ఫైవ్ లైన్స్లో వచ్చేసింది అనమాట. అండ్ దీంట్లో ఇక్కడ కూడా మనకి స్వరోస్కి పర్ల్తో ఇచ్చేసారు లేయర్స్ అయితే ఫైవ్ ఫైవ్ లేయర్స్ స్వరోస్కి పర్ల్తో ఇచ్చేసి హ్యాంగింగ్ వచ్చేసి మనకి ఒక డ్రాప్ టైప్ ఇచ్చి దాంట్లో సీజర్ స్టోన్ ఇచ్చి and pink pink ruby beads అయితే ఇచ్చేసారండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ మధ్యలో చూసినట్టయితే చాన్బాలి టైప్ ఇచ్చేసి మనకి వైట్ వైట్ సీజర్ స్టోన్ ఇచ్చారు. అండ్ కింద కూడా మనకి pink beads and Swarovski pearl కాంబినేషన్తో అయితే ఇచ్చేసారండి. అండ్ పైన చూసినట్టయితే మనకి టూ గోల్డ్ స్ట్రైప్స్ ఇచ్చేసి దాంట్లో కూడా సీజర్ స్టోన్స్ అయితే హైలైటింగ్ చేసేసారు. చూడండి అండి, ఎంత హెవీ లుక్ అండ్ ఎంత బ్యూటిఫుల్గా ఉందో. అండ్ దీని నెట్ వెయిట్ వచ్చేసి జస్ట్ మనకి twenty four point four seventy గ్రామ్స్లోనే మనకి హారం అయితే వచ్చేసిందండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇప్పుడు చూపించే కలెక్షన్స్లో మీకు ఏదైనా నచ్చినట్టయితే జస్ట్ ఆ స్క్రీన్ షాట్ తీసుకొని కింద కనిపించే నెంబర్కి స్క్రీన్ షాట్ పెట్టి దాని డీటెయిల్స్ అనేది మీరు కనుక్కోవచ్చండి. అండ్ ఇప్పుడైతే మనం నెక్స్ట్ నెక్స్ట్ హారం అయితే చూసేద్దాం. అండ్ ఇప్పుడు వచ్చేసి మనం ఇంకో నెక్లెస్ చూడబోతున్నామండి. ఇది కూడా మనకు వచ్చేసి ఫైవ్ లేయర్స్లో అయితే ఇచ్చేసారనమాట. చూడండి, మనకి ఇక్కడ కూడా టూ టూ స్ట్రిప్స్ ఇచ్చేసారు గోల్డ్తోని. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి మొత్తం స్వరోస్కి పర్ల్స్తో ఇచ్చేసారు ఫైవ్ లేయర్స్ అయితే. అండ్ మనకి హ్యాంగింగ్స్ వచ్చేసి మ్యాంగో డిజైన్ టైప్ ఇచ్చేసి దాంట్లో సీజర్ స్టోన్ ఇచ్చేసి అండ్ గ్రీన్ బీడ్స్ అయితే హ్యాంగింగ్తో ఇచ్చారండి. చిన్న చిన్నగా ఉన్నాయి, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి. చాలా అన్ని సెమీ ప్రిషియస్ బీడ్స్ అయితే ఇచ్చేసారు ఇక్కడ చూడండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది హారం. అండ్ దీని నెట్ వెయిట్ వచ్చేసి జస్ట్ మనకి నెట్ వెయిట్ వచ్చేసి జస్ట్ మనకి thirty one point four fifty గ్రామ్స్లోనే మనకి హారం అయితే వచ్చేసిందండి. చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇంత తక్కువ గ్రామ్స్లో మనకి ఇంత హెవీ లుక్ అనేది ఎక్కడ రాదు అండి. యాక్చువల్గా అయితే ఇది వచ్చేసి మనకి ఫైవ్ తులాస్ ఫైవ్ తులాస్ అవుతుందండి ఇంత హెవీ లుక్కి మనకి. కానీ మన మన స్టోర్లో వచ్చేసి త్రీ తులాస్లోనే మనకి హారం అయితే వచ్చే వచ్చేస్తుందండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇది కూడా మనకి యూనిసెక్స్ ప్యాటర్న్ అండి. ఇది కూడా వచ్చేసి మనకి యూనిసెక్స్ ప్యాటర్న్ అండి. ఎవరైనా వేసుకోవచ్చు అనమాట. గర్ల్స్ అండ్ బాయ్స్ బాయ్స్ వచ్చేసి షెర్వానీస్ కుర్తీస్ పైన వేసుకుంటే అయితే చాలా బ్యూటిఫుల్ లుక్ ఇచ్చేస్తుంది. గ్రూమ్స్ కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది మ్యారేజెస్కి వాటికి. అండ్ ఇప్పుడైతే మనం నెక్స్ట్ నెక్లెస్ చూసేద్దాం. అండ్ ఇప్పుడైతే మనం ఇంకో నెక్లెస్ అయితే చూసేద్దామండి. ఇది వచ్చేసి ఇది వచ్చేసి మనకి త్రీ లేయర్స్లో వచ్చిందండి. ఇందాక మనం చూసాం కదా ఫైవ్ లేయర్స్లో, సేమ్ ప్యాటర్న్లో మనకి త్రీ లేయర్స్లో అయితే ఇచ్చేసారనమాట. అండ్ ఇది వచ్చేసి మనకి సేమ్ స్వరోస్కి పర్ల్స్ అండ్ పైన వచ్చేసి టూ టూ స్ట్రిప్స్ ఇచ్చేసి టూ పెండెంట్ టైప్ ఇచ్చేసారు. దాంట్లో కూడా మనకి టూ సీజర్ స్టోన్స్ అయితే హైలైటింగ్ చేసేసారు. అండ్ ఇక్కడ చూసినట్టయితే మనకి చాంద్బలి టైప్ ఇచ్చేసి కింద పింక్ బీడ్స్ అయితే ఇచ్చారండి. అండ్ ఇక్కడ మనకి చూసినట్టయితే మనకి ఒక డ్రాప్ టైప్ ఇచ్చేసి సీజర్ స్టోన్ ఇచ్చి దాంట్లో కూడా మనకి రూబీ బీడ్స్ అయితే ఇచ్చేసారు చూడండి. అండ్ మిడిల్ మిడిల్లో మనకి స్వరోస్కి పర్ల్ కాంబినేషన్తో కూడా ఇచ్చేసారు. చాలా బ్యూటిఫుల్గా ఉంది. కొంతమంది హెవీ లుక్ కావాలి అనేసి అనుకుంటే ఫస్ట్ చూపించాం కదండి, అది ప్రిఫర్ చేయొచ్చు. కొంచెం కొంతమంది సింపుల్ లుక్ కావాలి అలా అంటే మనం ఇది ప్రిఫర్ చేయొచ్చు, చాలా బాగుంటుంది.
అండ్ దీని నెట్ వెయిట్ వచ్చేసి జస్ట్ మనకి లెవెన్ పాయింట్ త్రీ టెన్ గ్రామ్స్లో మనకి హారం అయితే వచ్చేస్తుందండి. చాలా బ్యూ చాలా బ్యూటిఫుల్గా ఉంది, నాకైతే చాలా నచ్చిందండి. అండ్ ఇప్పుడైతే మనం నెక్స్ట్ నెక్లెస్ చూసేద్దాం. అండ్ ఇప్పుడు వచ్చేసి మనం ఇంకో నెక్లెస్ అయితే చూసేద్దామండి. ఇది వచ్చి మొత్తం మనకి క్రిస్టల్ బీడ్స్తో అయితే ఇచ్చేసారనమాట. రూబీ క్రిస్టల్ బీడ్స్ అనేసి అంటారనమాట. సెమీ ప్రిషియస్ అండి ఇవి కూడా. చాలా బ్యూటిఫుల్గా ఉంది, రాయల్ లుక్ అయితే ఇచ్చేస్తున్నాయి బీడ్స్. చూస్తుంటేనే ఇట్లా షైనింగ్ షైనింగ్గా నైట్ పార్టీస్కి అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇది కూడా వచ్చేసి మనకి ఫైవ్ లేయర్స్లో అయితే ఇచ్చేసారు. అండ్ ఇక్కడ మనకి పెండెంట్ టూ పెండెంట్స్ ఇచ్చారు. ఇక్కడ చూసినట్టయితే మనకి పికాక్ టూ పెండెంట్స్ ఇచ్చారు పైన. అండ్ దాంట్లో కూడా మనకి సీజర్ స్టోన్స్ అని అయితే హైలైటింగ్ చేశారు. ఇక్కడ మనకి ఇక్కడ లేయర్స్లో చూసినట్టయితే మనకి ట్రయాంగిల్ షేప్ ఇచ్చేసి దాంట్లో సీజర్ స్టోన్స్ అయితే హైలైటింగ్ చేశారు. అండ్ మిడిల్లో కూడా ఒక సమ్ సమ్ ఫ్లవర్ టైప్ ఇచ్చేసి ట్రయాంగిల్ షేప్ ఇచ్చేసి దాంట్లో మనకి సీజర్ స్టోన్ అయితే ఇచ్చేసారండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇది ఇది కూడా వచ్చేసి యూనిసెక్స్ ప్యాటర్న్ అండి, ఎవరైనా వేసుకోవచ్చు. గ్రూమ్స్ గ్రూమ్స్ వేసుకుంటే అయితే ఇంకా చాలా బ్యూటిఫుల్ లుక్ ఇస్తుంది అనమాట. నైట్ డిన్నర్స్ అలా పార్టీస్ ఉంటాయి కదా, అప్పుడు వేసుకుంటే అయితే చాలా బ్యూటిఫుల్ లుక్ ఇచ్చేస్తుంది. అండ్ చాలా షైనింగ్ అయితే ఉందండి ఈ నెక్లెస్ వచ్చేసి. అండ్ దీని నెట్ వెయిట్ వచ్చేసి జస్ట్ మనకి twenty two point two sixty గ్రామ్స్లో మనకి నెక్లెస్ అయితే వచ్చేస్తుందండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇప్పుడైతే మనం నెక్స్ట్ నెక్లెస్ చూసేద్దాం. ఇప్పుడైతే మనం ఇంకో నెక్లెస్ చూసేద్దామండి. ఇది వచ్చేసి మనకి pearls, Swarovski pearls and beryl beads కాంబినేషన్తో అయితే వచ్చేసింది అనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ ఇక్కడ కూడా మనకు వచ్చేసి మనకు ఒక డ్రాప్ టైప్ వచ్చేసి దాంట్లో red stones and white stones అయితే హైలైటింగ్ చేసేసారు. అండ్ కింద కూడా మనకి హ్యాంగింగ్ టైప్ వచ్చేసి చిన్న స్వరోస్కి పర్ల్ అయితే ఇచ్చారు. అంత semi precious beads and pearls అండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇది వచ్చేసి మనకి ఫైవ్ లేయర్స్లో అయితే ఇచ్చేసారు. అండ్ మధ్యలో చూసినట్టయితే మనకి ఒక స్ట్రిప్ టైప్, ఒక పెండెంట్ టైప్ ఇచ్చేసి దానికి హ్యాంగింగ్ స్ట్రిప్ టైప్ అయితే ఇచ్చేసారండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది ఇది కూడా. అండ్ దీని నెట్ వెయిట్ వచ్చేసి జస్ట్ మనకి thirteen point six sixty grams మనకి హారం అయితే వచ్చేస్తుందండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇప్పుడు చూసారు కదండి, కలెక్షన్స్ చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి కదా. దీంట్లో మీకు ఏదైనా నచ్చినట్టయితే అది జస్ట్ స్క్రీన్ షాట్ తీసుకొని కింద కనిపించే నెంబర్కి స్క్రీన్ షాట్ పెట్టి దాని డీటెయిల్స్ అనేవి మీకు కనుక్కోవచ్చు అనమాట. బెంగళూరులో Ritz Carlton అనే దాంట్లో మేము ఎగ్జిబిషన్ అనేది కూడా కండక్ట్ చేస్తున్నాం అనమాట. జూలై లెవెన్, ట్వెల్వ్, థర్టీన్ డేట్స్లో అయితే ఎగ్జిబిషన్ అయితే ఉందండి. ఇప్పుడు చూపించే కలెక్షన్స్లో మీకు ఏదైనా నచ్చినట్టయితే అది జస్ట్ స్క్రీన్ షాట్ తీసుకొని మీరు మా కింద కనిపించే నెంబర్కి వాట్సాప్ పెట్టి అది ప్రీ బుక్ చేసుకోవాలి అనుకున్న ప్రీ బుక్ చేసుకోవచ్చండి. ఆ ఫెసిలిటీ కూడా ఉంది ఇక్కడ. ఎగ్జిబిషన్కి ముందే ప్రీ బుక్ చేసుకోవాలనుకున్నా చేసుకోవచ్చు అనమాట. అండ్ మా స్టోర్ వచ్చేసి సికింద్రాబాద్ ఆపోజిట్ ఆఫ్ ప్యారడైసే ఉంటుందండి. Thank you.